Hello hi friends, welcome back to our channel VM VLOGS. ఇప్పుడు మనం చికెన్ పకోడీ చేయబోతున్నాం. చికెన్ పకోడీకి కావాల్సినవి చికెను, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, నిమ్మకాయ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీంట్లో కొంచెం పసుపు వేద్దాం. పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. Garam masala half teaspoon garam masala, నిమ్మకాయ కూడా యాడ్ చేయాలి హాఫ్. దీంట్లోకి ఇంకా మనం శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి అనేది నేను మ్యాగ్నేట్ చేస్తున్నాను ఇప్పుడు. ఒక 2 అవర్స్ అలా మ్యాగ్నేట్ చేసి, నేనైతే 2 అవర్స్ మ్యాగ్నేట్ చేస్తున్నాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఆ తర్వాత నేను పకోడీ వేసేటప్పుడు నేను శనగపిండి అనేది కలుపుతాను దీంట్లోకి. ఇప్పుడైతే ఇలానే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకున్నాను నేను ఇప్పుడు. దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. శనగపిండి అనేది మనం పకోడీ వేసుకునేప్పుడు కలుపుకుందాం. మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఓకేనా? పకోడీ వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా 2 అవర్స్ బ్యాక్ చికెన్. దాంట్లో ఇప్పుడు మనం శనగపిండి వేసి కలుపుకుందాం. ఎక్కువ వేయొద్దు, హాఫ్ టీ స్పూన్ వేయండి సరిపోతుంది. 1 టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. టీ స్పూన్ వేయండి సరిపోతుంది. దీన్ని కలుపుకుందాం.
ఇదిగోండి, వాటర్ అది ఏం పోయాల్సిన అవసరం లేదు, ఆ చెమ్మకే అది మొత్తం ఇంకిపోతుంది. బాగా కలిపేసుకుని పెట్టుకున్నాం.
66 66 కనపడుతుంది.
కలిపేసుకున్నాను బాగా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని గ్యాస్ పైన
ఎంత?
బాండీలో ఆయిల్ వేసుకుని వేయించేసుకుందాం. పకోడీ కింద వేసేసుకుందాం.
మోడల్ బట్టి ఉంటుంది. అది ఏ మోడల్ ఒకసారి అడుగు.
ఇవన్నీ వేసుకున్నాను. దీంట్లో ఆయిల్లో వేసేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకుందాం.
పెట్టు.
ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటాయి అప్పుడు పకోడీ అన్న. వేయించుకుని బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం అంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉన్నది అనేది. ఇదిగోండి, వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఆనియను ఇంకా నిమ్మకాయ వేసుకుని తిన్నా అంటే టేస్ట్ అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay friends, thank you.